అందరికీ నేను మీ safiyaనండి. ఇవాళ వచ్చేసి 90 డేస్ కోర్స్ లో డే 3 అండి. ఇవాళ క్లాస్ లో ఏం చెప్పబోతున్నానంటే ఈ మిషన్ అయితే ఇంతకు ముందు మిషన్స్ అన్ని నేను చూపించాను కదా. సో నేను ఇప్పుడు యూజ్ చేస్తున్న మిషన్ జాక్. దీన్ని బట్టే మిగతా మిషన్స్ కూడా కొంచెం కొంచెం థ్రెడ్డింగ్ డిఫరెంట్ ఉంటుంది, కానీ మనం మెయింటెనెన్స్ చేసే విధానం మాత్రం అలాగే ఉంటుంది. సో ఈ మిషన్ కి నేను థ్రెడ్డింగ్ ఎలా చేయాలి, బాబిన్ ఎలా ఉంటుంది, బాబిన్ కేస్ ఎలా ఉంటుంది, దీనికి థ్రెడ్డింగ్ ఏ విధంగా చేయాలి అండ్ దీన్ని స్పీడ్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే థ్రెడ్డింగ్ స్టిచ్చెస్ బేసిక్ గా నేర్చుకునే వాళ్ళు స్టిచ్చెస్ వేయడం ఎలాగా, ఎలాంటి స్టిచ్చెస్ వేసి ప్రాక్టీస్ చేసుకోవాలి అనేది చెప్తాను. అండ్ లాస్ట్ లో మీ హోంవర్క్ కూడా చెప్తాను. మీరు హోంవర్క్ చేసి నాకు ఇన్స్టాలో డిఎం చేయండి, మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు అనేది నాకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇది జాక్ మిషన్ లో ఇవాళ థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. అండ్ ఇందులో ఉండేవి మెయిన్ థింగ్స్ మనకు కావాల్సినవి థ్రెడ్, ఇదొకటి. ఈ థ్రెడ్ వస్తుంది, ఇది కింద నుంచి థ్రెడ్ వస్తుంది. ఈ 2 థ్రెడ్స్ పర్ఫెక్ట్ గా మనం ఇందులో అడ్జస్ట్మెంట్ చేసినప్పుడే మనకు స్టిచ్ అనేది బాగా వస్తుంది అన్నమాట. అయితే ఇది ఎలా చేసుకోవాలి, ఈ బాబిన్ కేస్ ని ఎలా థ్రెడ్ ఫిట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. సో ఇక్కడ ఇవి 2 ఉంటాయి. ఇందులో మనం ఏదో ఒక దాంట్లో అయినా దీంట్లో పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని పైన థ్రెడ్ దీనిపైన పెట్టుకోవాలి అండ్ బాబిన్ ని దీంట్లో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి టెన్షన్ అయితే ఉంటుంది, దారం అనేది అటు ఇటు కాకుండా లూజ్ గా రాకుండా దీంట్లో ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ ఇవి రెండు ఇది ఉంది కదా, దీని మధ్యలో నుంచి థ్రెడ్ వచ్చేలాగా ఇలా ఇలా థ్రెడ్ వచ్చేలాగా చేసేసి దీన్ని ఈ థ్రెడ్ ని ఒకసారి ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టేసి దీన్ని దీంతో ఇలా లాక్ చేయాలి. ఓకే, ఇక్కడ దీన్ని ఒకసారి ఇలా లాక్ చేసేసి ఈ మిషన్ లో ఫస్ట్ థ్రెడ్ ని అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టేసుకొని దీన్ని థ్రెడ్ ని టెన్షన్ ద్వారా ఈ విధంగా, ఈ టెన్షన్ అనేది ఇలా ఉంటుంది స్ప్రింగ్ తోని, దీన్ని ఇలా తెచ్చేసి ఇక్కడ బాబిన్ ని ఇక్కడ ఫిక్స్ చేసుకొని ఇక్కడ లాక్ చేసుకోవాలి. థ్రెడ్ ని ఒక 2 చుట్లు చుట్టేసుకోవాలి. అండ్ దీంట్లో మనకి ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇది దీన్ని ఆన్ చేసినప్పుడు ఇక్కడ మనకి లైట్ అనేది వస్తుంది. ఇక్కడ ఇది వచ్చిన తర్వాత ఇది వచ్చేసి మనకి థ్రెడ్ చిన్న కుట్టు పెద్ద కుట్టు అంటే దూరం కుట్టు దగ్గర కుట్టు పెట్టుకుంటారు కదా, దానికోసం ఇది యూజ్ చేస్తారు. ఇక్కడ ఈ హోల్ ని బట్టి మనకి ఏ సైజ్ లో ఉందో దాన్ని బట్టి ఇక్కడ నెంబర్ 0 1 2 3 అప్ టు 5 నెంబర్ వరకు ఉంటుంది. స్టిచ్ సైజ్ అనేది దూరం పడుతుందా దగ్గర పడుతుందా అనేది దీన్ని మనం సెట్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ speed limit plus and minus ఉంటుంది. సో ఇప్పుడు ఇది 40 స్పీడ్ లో ఉంది.
ఇది మైనస్ చేసినప్పుడు మనకి తగ్గిపోతూ ఉంటుంది. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు 15 నుంచి 20, 25 ఆ స్పీడ్లో పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకు అనేది కంట్రోలింగ్లో ఉంటుంది. స్టార్టింగ్ చేసే వాళ్ళు జాగ్రత్త అండి, నిడిల్ దగ్గర హ్యాండ్ అనేది పోతుంది, అది చూసుకొని మనం చేయాలి. సో ఫస్ట్ బాబిన్ని ఫిల్ చేయడం ఎట్లా అని చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది ఇదేమో ఇది ప్రెస్ చేసినప్పుడు మిషన్ అనేది రన్ అవుతుంది. ఇక్కడ కాల్ ఇది ఉంది కదా, దీన్ని మనం కాల్తో కంట్రోలింగ్ అనేది చేసుకోవాలి. ఇది ప్రెస్ చేసినప్పుడు మిషన్ అనేది రన్ అవుతుంది. అండ్ దీన్ని కూడా మనం కాల్తో ఇలా జరుపుతాం. కాల్ని ఇట్లా మోకాలు ఉంటుంది కదా, మోకాలతో ఇలా జరుపుతాం. ఇలా జరిపినప్పుడు మనకి ఈ ఫూట్ అనేది కిందకి పైకి ఇలా జరిపినప్పుడు ఇలా జరిపినప్పుడు ఇది ఫూట్ అనేది కిందికి పైకి లెగుస్తూ ఉంటుంది. ఇది చూసుకోవాలి మనము. ఆటోమేటిక్గా మనము నడుపుతున్నప్పుడు అది అలవాటైపోతూ ఉంటుంది. సో ఇది మెయిన్గా ఇందులో ఉండే ఎలిమెంట్స్ అన్నమాట. ఇప్పుడు చూడండి, థ్రెడ్ని నేను బాబిన్ కేస్కి ఇది ఫిల్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు నేను ఫస్ట్ ఏం చేస్తాను, మిషన్ అనేది ఉంది కదా, దీన్ని ఇలా ప్రెస్ చేస్తాను. ఇలా ప్రెస్ చేసినప్పుడు మిషన్ అనేది రన్ అవుతుంది. సో ఇక్కడ దీన్ని ఇట్లా లాక్ చేసేసి ఇది తిరుగుతుంది కదా, ఆటోమేటికల్లీ అది అన్లాక్ అయిపోతుంది అన్నమాట. సో నాకు ఇంత చాలు. సో దీన్ని ఇట్లా ప్రెస్ చేసి ఇది తీసేస్తే సరిపోతుంది. చూడండి, థ్రెడ్ అనేది ఇంత నీట్గా ఇట్లా ఫిల్ అయిపోయింది. ఫిల్ అయిపోయిన తర్వాత ఇది మనకి బాబిన్, ఇక్కడ ఇట్లా హోల్ లాగా ఉంది కదా, దీన్ని ఈ దారాన్ని బయటికి ఇట్లా పెట్టేసి దీంట్లో ఇట్లా ప్రెస్ చేయాలి. ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని ఇక్కడ సన్నగా హోల్ లాగా ఉంది కదా, దీన్ని ఇట్లా దీని మధ్యలోంచి తీసుకొస్తే చూడండి బాబిన్ అనేది ఇలా లూజ్గా ఇలా తిరగాలి ఈ థ్రెడ్ని ఇట్లా లాగినప్పుడు. ఓకే, ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని మనము కదా ఇక్కడ దీని కింద లోపల మనకి బాబిన్ పెట్టేది ఉంటుంది. ఉంది కిందికి ఉన్నప్పుడు మనకి పెట్టడం రాదన్నమాట. నిడిల్ని ఇక్కడ నిడిల్ని పైకి అనుకోవాలి. పైకి పెట్టేసి టిక్ అనే ఒక సౌండ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా క్లోజ్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసి ఇప్పుడు ఇక్కడైతే లోపల మనం బాబిన్ కేసు బాబిన్ ని లోపల పెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి ఈ పైన థ్రెడ్ ఉంది కదా, ఈ పైన థ్రెడ్ ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. పైన ఇక్కడ మనకి ఇది 3 హోల్స్ ఉంటాయి. ఫస్ట్ హోల్లో ఒకసారి, నెక్స్ట్ సెకండ్ హోల్లో, నెక్స్ట్ దీంట్లోకి ఇక్కడ 2 హోల్స్ ఉన్నాయి కదా, దీంట్లోకి పెట్టాలి. మిషన్ లో మనం ఆయిల్ చేయాల్సింది నార్మల్ గా చిన్న మిషన్ లో అయితే డైలీ ఆయిలింగ్ చేయాల్సి ఉంటుందండి. ఈ మిషన్ లో ఏంటంటే కింద ఇక్కడ దీని లోపల ఇక్కడ కింద మనకి ఉంటుంది ట్యాంక్, దాంట్లో ఒకేసారి ఫిల్ చేసేసుకొని మనము 2-3 మంత్స్ కి ఒకసారి చూసుకొని దాంట్లో ఆయిల్ 750 ml ఒకటేసారి పోస్తారన్నమాట. సో మనం దీనికి పోయాల్సిన అవసరం లేదు. మిషన్ ఆన్ చేసిన తర్వాత ఇందులో ఆటోమేటికల్ గా మనకు ఆయిల్ తిరుగుతూ ఉంటుంది. అన్ని పార్ట్స్ కి ఎక్కడైతే అవసరమో ఆటోమేటికల్ గా అదే ఆయిలింగ్ తీసుకుంటూ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫస్ట్ 2 హోల్స్ నుంచి థ్రెడ్ తీసుకొచ్చి నెక్స్ట్ ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఒకటి సేమ్ పైన ఇంతకుముందు టెన్షన్ చూపించాను కదా, అదే విధంగా ఇక్కడ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో నుంచి మనకు థ్రెడ్ రావాలి. ఓకే, థ్రెడ్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న పిన్ లాగుంది, దాంట్లో నుంచి థ్రెడ్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇట్లా థ్రెడ్ ఇది తీసుకోవాలి. థ్రెడ్ తీసుకున్న తర్వాత పక్కన ఇది ఉంటుంది. మనకు మిషన్ మూవ్ అయినప్పుడు ఇది కిందికి పైకి ఇలా జరుగుతుంది కదా, దీంట్లో ఈ హోల్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇందులో పెట్టేసి నెక్స్ట్ ఇందులోంచి ఇటు పెట్టాలి. అండ్ మనకి ఇక్కడ మిడిల్ కి హోల్ ఉంటుంది. ఈ హోల్ ఓకే ఈ విధంగా థ్రెడ్ పెట్టిన తర్వాత ఈ నిడిల్ని కిందికి అన్నప్పుడు దీన్ని ఇలా పై అంటే ఇదేమో పైన థ్రెడ్, ఈ కింది నుంచి ఈ థ్రెడ్ ఇలా వస్తుంది. ఓకే, అయితే సెట్ చేసుకోవాలి. ఈ థ్రెడ్డింగ్ అనేది ఈ విధంగా చేస్తాం. ఓకే, థ్రెడ్డింగ్ అనేది ఇప్పటి వరకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ టైప్స్ ఇవి ఉంటాయి కదా, నేను ఫస్ట్ ఇవి straight lines, curve lines and ఇవి నేను ఫస్ట్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఇవి చూపించడానికి రీజన్ ఏంటంటే మనకు మిషన్ పైన డైరెక్ట్ న్యూ క్లాత్ పైన స్టిచ్ చేయడానికి వంకర టింకరగా స్టిచెస్ అనేవి వెళ్తూ ఉంటాయి. సో అలా వెళ్ళకుండా ఫస్ట్ మనం బేసిక్గా ఈ క్లాత్ పైన ఈ స్టిచెస్ కనుక మనం ప్రాక్టీస్ చేసాము అనుకోండి, మనం నెక్స్ట్ క్లాత్లు కానీ ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో that's why నేనైతే first straight line, next curve line and zigzag lines and ఇట్లా కర్వ్స్ అండ్ కొన్ని సింబల్స్ ఇవైతే నేను చూపిస్తున్నాను. యాజ్ it is ఇవి మీరు నేను చూపించినట్టుగా మీరు ప్రాక్టీస్ చేశారంటే మీరు నెక్స్ట్ వచ్చే క్లాసెస్లో మీకు స్టిచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నేను స్ట్రేట్ లైన్స్ చూపిస్తున్నాను. ఓకే, స్ట్రేట్ లైన్లో ఇది ఇక్కడ కింద కాల్తో ఈ ఫూట్ని పైకని ఈ నిడిల్ని పైకి అనుకోవాలి. ఫస్ట్ ఏదైనా మనం స్టిచ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ స్ట్రేట్ లైన్ ఏదైతే నేను పెన్తో లైన్స్ డ్రా చేశాను కదా, ఆ లైన్ పైన మనకి ఎక్కడైతే స్టిచ్ కావాలో ఎగ్జాక్ట్గా నిడిల్ దానిపైనకి ఇలా గుచ్చేసుకోవాలి. ఓకే, నిడిల్ని ఫస్ట్ ఇలా గుచ్చేసుకోవాలి. గుచ్చేసి హ్యాండ్తో ఇక్కడ వీల్ ఉంటుంది, ఈ వీల్తో ఇక్కడ నిడిల్ని సెట్ చేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత ఏదైతే లైన్ డ్రా చేసామో ఎగ్జాక్ట్ దానిపైనే స్టిచ్ పడేలాగా నిడిల్ని సెట్ చేసేసుకొని మెల్లిగా ఫూట్ని మన కింద ఎక్సలరేటర్ ఉంటుంది కదా, ఎక్సలరేటర్ని మెల్లిగా ఎగ్జాక్ట్ స్ట్రేట్ లైన్ పైనే పడేలాగా స్టిచ్ దానిపైనే పడేలాగా మెల్లిగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఓకే, నెక్స్ట్ దాని పక్కన ఇంకో లైన్ని నేను డ్రా చేశాను. అయితే మనకి ఈ స్టిచ్ పక్కన ఇది పడేటట్టు ఇక్కడ ఏదైతే ఈ టెన్షన్ ఉంది కదా, దీన్ని అబ్జర్వ్ అంటే నేను ఇక్కడ లైన్ డ్రా చేశాను. లైన్ డ్రా చేయకుండా మనకు లైన్స్ అనేవి స్ట్రేట్ గా రావాలంటే ఏంటంటే ఇది ఫూట్ దగ్గర ఇప్పుడు మనకి ఇవి 2 ఉంటాయి కదా, ఈ 2ను ఈ స్టిచ్ కి ఈ స్టిచ్ కి మధ్యన గ్యాప్ ఎంత అయితే వస్తుందో దాన్ని అబ్జర్వేషన్ చేస్తూ మనం ఎగ్జాక్ట్ అంతే లెంత్ లో గ్యాప్ వంకటింకర స్టిచ్ పోకుండా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ ఏదైతే ఫూట్ ఉంది కదా, ఆ ఫూట్ ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అది ఎంత గ్యాప్ లో ఉంది మనకి అని మనం అబ్జర్వ్ చేసినప్పుడు మనకి ఎంత గ్యాప్ లో స్టిచ్ కావాలో అంతే గ్యాప్ లో స్ట్రేట్ గా స్టిచ్ అయితే వస్తుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ లైన్ ని డ్రా చేయడానికి ఫూట్ ని ఇలా పైకెత్తాను. నెక్స్ట్ నిడిల్ ని సెట్ చేసుకొని దానిపైన ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఓకే, ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, స్ట్రేట్ లైన్స్ అయితే ఇలా వచ్చాయి. ఓకే, స్ట్రేట్ లైన్స్ అయితే ఇలా వచ్చాయి. ఇది కింద దారము, ఇది వచ్చేసి పై దారం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ కర్వ్డ్ లైన్ ఉంది కదా, కర్వ్డ్ లైన్ లో ఎలా చేయాలో చూద్దాం. మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అక్కడ నీడిల్ని చేసేసుకొని ఈ హ్యాండ్తో ఈ హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని అండ్ కింద మనము ఈ ఫూట్ని మెల్లిగా కిందికి పైకి జరుపుతూ ఎక్కడైతే కావాలో దాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఇలా క్లాత్ని తిప్పాలి. ఇట్లా జాగ్రత్తగా అండి, కొత్తగా చేసే వాళ్ళు నిడిల్ అనేది చేతి కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళకుండా మెల్లిగా జాగ్రత్తగా క్లాత్ని ఇట్లా ఫూట్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఎక్కడైతే మనకు అవసరమో అక్కడ ఫూట్ని ఎత్తుతూ ఇట్లా మెల్లిగా తిప్పుతూ చేయాలి.
మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్. ఇప్పుడు నేను ఇక్కడ ఫూట్ ఎత్తాను. ఫూట్ ఎత్తేసి మళ్ళీ నాకు కావాల్సినట్టు తిప్పుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఫూట్ ఎత్తుతున్నాను. ఇక్కడ పైకి వచ్చినప్పుడు ఇట్లా కిందకి ఇలా జరుపుతూ ఇలా తిప్పేస్తున్నాను. ఓకే, ఇక్కడ కనుక చూస్తే కర్వ్డ్ లైన్ ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ స్టిచ్ ఇలా ఉంది. ఓకే, ఇది front side stitch. Next zigzag lines. Okay, zigzag లైన్లో స్ట్రైట్గా వచ్చింది. కింద ఎగ్జాక్ట్ మూల వచ్చినప్పుడు నిడిల్ కిందికి ఉండాలి. ఎప్పుడైనా నిడిల్ కిందికి ఉండి ఈ ఫూట్ని పైకెత్తాలి. పైకెత్తేసి నాకు చిన్న మేకర్లో అయితే ఇక్కడ ఉంటుందండి ఫూట్ పైకెత్తేది. ఫూట్ పైకెత్తేసి మళ్ళీ నిడిల్ని మనకు కావాల్సిన స్ట్రైట్ లైన్కి సెట్ చేసుకొని ఫూట్ని మళ్ళీ ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు నిడిల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ మనకు కావాల్సినట్టుగా తిప్పేసుకోవాలి. ఇలా ఇట్లా కావాల్సినట్టు ఫూట్ని జరుపుతూ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇది నేను చేసేది క్యాన్వాస్ పేపర్ పైన వైట్ కలర్ దానిపైన చూపిస్తున్నాను, ఎందుకంటే వైట్ కలర్ పైన కరెక్ట్ మంచి కనబడుతుంది. అండ్ డార్క్ కలర్ థ్రెడ్ని యూస్ చేశాను. ఇలా మీరు కూడా ఇంట్లో ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసిన పిక్స్ని నాకు ఇన్స్టాలో డిఎం చేయండి. నాకు కూడా హ్యాపీగా ఉంటుంది నా క్లాసెస్ ఫాలో అయ్యి మీరు చేస్తున్నారు అన్నట్టు. మీరు తప్పకుండా చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇలా చేయండి. ఇలా ఒక జిగ్జాగ్ లైన్ అయితే అయిపోయింది. ఇలా కార్నర్ లైన్ వచ్చినప్పుడు నిడిల్ కిందికి ఉండాలి. కిందికి ఉన్నప్పుడు మనం ఫూట్ని జరుపుకుంటే సరిపోతుంది. అబ్జర్వ్ చేయండి క్లియర్గా. ఇందులో కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్లో చెప్తే నాకు కూడా మీరు వింటున్నారు, నా వీడియోస్ని ఫాలో అవుతున్నారు అని నాకు అర్థమవుతుంది. నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీకు ఇంకా ఏ విధంగా చెప్పాలి అనేది నాకు అర్థమవుతుంది. నిన్న నేనైతే లైవ్ క్లాసెస్ లైవ్ కండక్ట్ చేశాను. లైవ్లో చాలా తక్కువ మంది వచ్చారు. వీలైతే నేను లైవ్లో కండక్ట్ చేసినప్పుడు చాలా మంది అటెండ్ అవ్వండి. మీ డౌట్స్ ఏంటో నాకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడే కదా నేను క్లాసులు స్టార్ట్ చేసింది, సో అందుకే చాలా మంది రాలేదనుకుంటాను. ఓకే, ఇలా 2 జిగ్జాగ్ లైన్స్ ఈ విధంగా వేసాను చూడండి. ఎగ్జాక్ట్గా కార్నర్స్లో ఇవి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే మనకి నెక్ షేప్స్ అవి ఉంటాయి కదా, మనము కార్నర్ షేప్స్ ఇలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు మనకి ఎలాంటి నెక్ షేప్స్ వచ్చినా కూడా మనకి డౌట్స్ అనేవి లేకుండా ఈజీగా మనం ప్రాక్టీస్ చేయొచ్చు, ఈజీగా కుట్టేసేయచ్చు అన్నమాట. That's why ఇవి ప్రాక్టీస్ చేస్తే మనకు చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కర్వ్డ్ లైన్, నేను ఇట్లా కర్వ్ వచ్చినప్పుడు ఈ హ్యాండ్తో ఇక్కడ చూస్తే క్లాత్ని జరుపుతున్నాను అండ్ ఫూట్ని కూడా కింద నేను అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను. ఓకే, ఇలా ఇది ఇక్కడికి అయిపోయిన తర్వాత థ్రెడ్ని ఇలా కట్ చేసేసి మనకి ఎక్కడైతే స్టిచ్ పడాలో ఎగ్జాక్ట్లీ దానిపైనే స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. థ్రెడ్స్ అనేవి మనం ఎప్పటికప్పుడు వదిలేయకుండా కట్ చేయాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. థ్రెడ్స్ ఇలా పొడవు పొడవుగా వదిలేయకుండా ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. క్లాసెస్ చెప్తున్నప్పుడు సో ఇక్కడ సింబల్ ఉంది కదా, ఈ సింబల్ని నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇక్కడ మిడిల్లో హార్ట్ సింబల్ దగ్గర ఇక్కడ పెట్టేసి దీన్ని నాకు కావాల్సినట్టు రొటేట్ చేసుకుంటున్నాను. ఇది ఎప్పుడంటే ఫూట్ పైకి ఉన్నప్పుడే ఇది రొటేట్ అవుతుంది మనకు కావాల్సినట్టు. ఇప్పుడు ఈ సింబల్స్ ఇవి మనకి బ్యాక్ సైడ్ నెక్ లో, బ్లౌజెస్ లో, డ్రెస్సెస్ లో యూస్ చేస్తున్నారు. ఇవి ఈ షేప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకు స్టిచ్ చేయడం రావడం. సో ఇలా వస్తుంది. అండ్ ఈ స్టిచ్ చేసిన తర్వాత మనకి రఫ్ చేయడానికి దీన్ని ప్రెస్ చేసామనుకోండి, దీన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే మిషన్ వెనక్కి ముందుకు వెళ్తూ ఉంటుంది. అట్లా కూడా మనము స్టిచ్ని లాక్ చేసుకోవడానికి దాన్ని యూస్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ పాయింట్ మిడిల్లో ఇలా క్లాత్ని రొటేట్ చేసుకోవాలి మనకు కావాల్సిన షేప్లో. స్టార్టింగ్లో మనం కావాలంటే మనము షేప్స్ ఇలా డ్రా చేసేసుకొని మనకు కావాల్సినట్టు చేసుకుంటే సరిపోతుంది. మనకు ప్రాక్టీస్ అయిన తర్వాత ఎలాంటి షేప్స్ డ్రా చేయకుండానే మనం చేసేయచ్చు. పైన ఉన్నప్పుడే మనము ఫూట్ని కిందికి అనేసి నిడిల్ని దీని సెంటర్ పాయింట్కి సెట్ చేయాలి. సెట్ చేసేసి ఇలా నేను క్లాత్ని తిప్పుతున్నాను అండ్ ఫూట్ని అడ్జస్ట్ చేస్తూ ఎక్కడ తిప్పాలో అక్కడ స్లోగా ఫూట్ని పైకి అంటూ దీన్ని నేను రొటేట్ చేస్తున్నాను. దాని నీళ్ళని పైకి అనేసి ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ చేసేవాళ్ళు first straight stitch, next curved stitch and zigzag stitches and ఇట్లా కొన్ని షేప్స్, ఇవి ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇవాళ వీడియోలో ఏం డిస్కషన్ చేసామంటే F5 మిషన్లో బాబిన్ కేస్ అంటే ఏంటి అండ్ దీంట్లో ఏమేమి ఎలిమెంట్స్ ఉంటాయి, దీనికి థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి అండ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. And stitching types starting practice చేసే వాళ్ళకి స్ట్రేట్, కర్వ్డ్, జిగ్జాగ్ అండ్ కొన్ని షేప్స్ ఎలా చేయాలి అనేది కూడా చూపించాను. సో ఇవి చూపించినవి మీరు ప్రాక్టీస్ చేసి నాకు ఇన్స్టాలో చిన్న వీడియో కానీ, చిన్న వీడియో క్లిప్ కానీ, ఒక ఫోటో కానీ నాకు షేర్ చేశారనుకోండి, నేను చెప్పినవి వీళ్ళు ఫాలో అవుతున్నారని నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా చెప్పాలి, మీకు మంచిగా నేర్పించాలి అనేది నాకైతే ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో తప్పకుండా మీరు డిఎం చేస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. కనుక మీకు యూస్ఫుల్ అయింది, నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికన్నా మీలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఇక వీడియో. అప్పటిదాకా happy learning and happy stitching.